అంబులేముకు నీ కనులో మేలు బంగారు ఛాయయో మేని కాంతి. ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యా దండములు.
ప్రణామం.
తమ అరుజ్ఞ నొందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
అయ్యయ్యో, దానికేమండి, మీరును విద్వాంసురాలు కదా, ఆ సిన్నురాలు కండు.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకొనవలేనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అవశ్యం అవశ్యం, మిత్రుడిది వరకే చెప్పి ఉన్నారు. అడగండి.
చిత్తము అన్నింటికంటే చిత్రమైనదేది?
అన్నిటికంటే నువ్వు చిత్రమైనది ఈశ్వర విలాసం,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
మిత్రమా? కాదు మిత్రమా, ఈ చరాచర జగత్తులో అత్యంత భయంకరమైనది సంసారం,
మీ మిత్రునికి తెలియనిదే అది. పెళ్ళైన మరునాటి నుంచి మా ఇంట్లోనే ఉన్నవాడు, సంసారం ఏమిరుగుదుడు పాపం. మనల్ని ఏది విడిచినను విడువనిది?
అహంకారం,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి,
అన్నింటికంటే బలమైనది?
అవసరము,
అత్యంత సులభతరమైన కార్యము ఏది?
అన్యులకు సలహాలు ఇవ్వటం
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము?
అత్యంత కష్టసాధ్యం. అవునవును, తను తప్పు తాను తెలుసుకొనుట,
పాపములన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
ఆహా, శహభాష్!
మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితిని. చంద్రుడికి నూలు పోగువలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి
అయ్యయ్యో, అదేమిటండి?
ఈ అంగుళీయకమును బహుకరించుచున్నాను, తమరు కాదనక స్వీకరించవలెను.
అది ఎలా, అది ఎలా? మీరు మా ఇంటికి వచ్చారు, మాకు అతిథులు, మేము సత్కరించుకోవాలి.
కానీ మేమడిగిన ప్రశ్నలకు సమాధానమొసంగి మా మది గెలిచిన వారు మీరు, ఈ బహుమానమునకు అర్హులు కూడా మీరే. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే, తొలి చూపు తోరణమాయే.
మిత్రమా, ఏమిటో బండి చప్పుడు అవుతున్నదయ్యా? మన బండి ఏమో, నాయనగారు వచ్చారు, చూసిరావయ్యా మిత్రమా, చూసిరా మిత్రమా. కొంప మునిగింది.
ఊహలు గుసగుసలాడే, నా హృదయము గిసలాడే, ఊహలు గుసగుసలాడే, నా హృదయము గిసలాడే, వలదన్న వినదు మనసు, కలనైన నిన్నే తలచు, వలదన్న వినదు మనసు, కలనైన నిన్నే తలచు, తొలి ప్రేమలో బలులింగిలే అది నీకుంది తెలుసు. ఊహలు గుసగుసలాడే, మన హృదయములో గిసలాడే. లా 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 లా.
ఆహా, ఎంత సౌందర్యము, ఎంత జగదేక వీరుని చూడదగిన కూతురు కావును దొండపందం అంటే అలే ఆ చెక్కి. ఆహా,
థు, థు.
మన బండినా? నాయనగారు వచ్చేసారు. రామ రామ. మిత్రమా, ఇప్పుడు ఏమిటయ్యా దారి? ఏదైనా ఉపాయం ఆలోచించవయ్యా. సరే సరే, నేనే చెప్తాను చూడు. వారిని పెరటి ద్వారం గుండా తీసుకుని పొమ్ము, ప్రధాన ద్వారం గుండా వెళ్ళి నాయనగారికి నేను స్వాగతం పలికేదనయ్యా. మిత్రమా, ఇప్పుడు ఇదేం చేద్దాం మిత్రమా?
తాకట్టుకొచ్చిందని చెప్పండి.
ఆహా, పండితురాలే కాదు, యుక్తి పరురాలు కూడా. అవశ్యం అవశ్యం
యుక్తులు చాలా అవసరం, లేకపోతే మనం చిక్కుల్లో పడతాం కదా.
మిత్రమా, ఇలా చేస్తావు కదా మిత్రమా? ఏమండి chintamani గారు, ఈ అనివార్య అంతరాయమునకు అన్యదా భావించరు కదా?
యా, చెప్పండి చెప్పండి. ఎంత మాట, దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడినది కదా.
భాగ్యమా? అవశ్యం అవశ్యం.
అవశ్యం.
అతడు వెళ్ళిపోయి చాలాసేపు అయింది, ఇంకా బాయ్ బాయ్.
నువ్వు ఉన్నావు తాడిలాగా మధ్యలో బొంగులాగా ఏదో చూస్తున్నావు, చూడనియొచ్చు కదా, మధ్యలో వచ్చి ఇలా ఇలా పట్టి లాగేస్తున్నావే, అసలు ఎందుకు నీకు అంత కడుపు మంట?
అంత సొంపెట్టారు కదా, నాకు ఉండకపోతే ఇంకెవరికి ఉండదు బాధ.
పెట్టావు లేదు సొమ్ము, ఏనాడైనా మరో మల్లెపూలు కూడా ఎరగవు కానీ పెద్ద సొమ్ము పెట్టాడంట. ఆ మాత్రం చూడకుండానే ఈ మాత్రం ఊపకుండానే 40 కోట్లు తేరగా వస్తాయా? అంతా 40 కోట్ల కోసం నా నటన, నా ప్రేమంతా నీ మీదే.
అవునా?
ఇంకెక్కడెందుకు మనం, వాళ్ళ నాన్న వస్తాడు, అప్పడాలు అయిపోతాం పద.
పద పద.
చిత్ర, ఈరోజు నేను ఒక